హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ యొక్క వీడియోలో మనం ఈరోజు రైతు బంధుకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి అనడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. చాలామంది కామెంట్ సెక్షన్లో పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకోకముందే ఈ రైతు బంధుకి సంబంధించి మాకు పన్నెండు ఎకరాలు ఉన్నది, మాకు రైతు బంధు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అయితే నేను ఈ వీడియోలో ఇప్పటి వరకు రాని వారికి ఏ ఎకరం వారికి ఏ రోజు రావచ్చు అనే సమాచారాన్ని కూడా స్పష్టంగా అందించబోతున్నాను. అలాగే రైతు బంధుకి సంబంధించి ఏ జిల్లాల వారికి మొదటిగా ప్రాధాన్యత ఇస్తున్నారు అధికారులు అనేది కూడా తెలియజేయబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూడండి. మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి. సో అందరూ కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఇప్పుడే, ఎందుకంటే మీకు ఇలాంటి సమాచారం కోసం ఎందరో అధికారుల దగ్గర సమాచారం సేకరించడం జరుగుతుంది. కాబట్టి ఇదే వీడియోని నచ్చితే చివరి వరకు చూసిన తర్వాత నచ్చితే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు వస్తుంది, అలాగే రాని వారికి ఎప్పుడు రాబోతుంది, మీకు సంబంధించిన ఎకరాలకి ఎప్పుడు రావచ్చు అనేది పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం ఎటు సైడ్ ఉన్నది, అసలు ప్రజలను ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కన్సిడర్ చేస్తుంది అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు కంపల్సరీగా అవగాహన ఉండాలి. కాబట్టి పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించి మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాను అనేది కూడా మీరు గ్రహించండి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు గురించి మాట్లాడుకున్నట్లయితే ఎంతవరకు రైతు బంధు వస్తుందంటే మూడు నుండి నాలుగు కేటగిరీల రైతులకి రైతు బంధు డబ్బులు విడుదల చేశారు. ఈరోజు చాలా మందిలో ప్రశ్నార్థకం ఏంటి అంటే పది ఎకరాలకి ఎప్పుడు వస్తుంది? ఇంతకంటే ముందు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఇప్పటి వరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా? రైతు బంధు మీ అకౌంట్లో పడి ఉంటే ఎస్ అని చెప్పేసి కామెంట్ చేయండి, రాకుంటే నో అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే మీకు రాకుంటే ఏ జిల్లాకి చెందిన వారు ఎన్ని కుంటలు కానీ ఎన్ని ఎకరాలు కానీ కలిగి ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఫర్ ఉదాహరణగా ఫర్ సపోజ్గా సూర్యాపేట డిస్టిక్కి సంబంధించి ఉన్నారు. సూర్యాపేటకి సంబంధించి నాకు నాలుగు ఎకరాల పొలం ఉన్నది, ఇప్పటివరకు రైతు బంధు రాలేదని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అయితే మీకులో ఎవరికైనా నాలుగు ఎకరాలకు రైతు బంధు వచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో మీ జిల్లా పేరు, మీకు సంబంధించిన సమాచారాన్ని అందించండి. సో పూర్తి స్థాయిలో రైతు బంధు గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు వేస్తుంది అనేది ఒక స్పష్టత వచ్చింది. అయితే మిగతా రైతులకి నాలుగు ఎకరాల నుండి పది ఎకరాలు కావచ్చు, లేకపోతే మిగతా ఎకరాల వరకు ఎప్పుడు రావచ్చు అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే దీనికంటే ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రైతు బంధు విషయంలో కావచ్చు, రైతుల విషయంలో కావచ్చు ఏం మాట్లాడుతుంది అనేది ముందు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వద్ద సరిపడా నిధులు లేవు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి గల కారణాలలో మొదటిది, ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి ఏటా ప్రతి నెల ఇవ్వాల్సిన ఏదైతే జీతం ఉంటుందో ఆ జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తాజాగా ఈరోజు ఆ సాక్షి న్యూస్ పేపర్లో ప్రధాన ఆర్టికల్ ఏంటి అంటే మూడు నెలల నుండి అంగన్వాడీలకి జీతాలు లేవు అని. గత కొంతకాలంగా చాలామంది కింది స్థాయి ఉద్యోగులకి పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వలేని ప్రభుత్వం అనే ఆర్టికల్ ఉంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నాలుగు వేల కోట్ల రూపాయలను ప్రభుత్వ ఉద్యోగస్తులతో పాటు పెన్షన్ పొందే వారికి విడుదల చేయడం జరిగింది. ఈ నిధులు కూడా కేవలం పెన్షన్ పొందే వారిలో ఎనభై శాతం మంది, అలాగే కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగాలు కలిగిన వారికి కూడా ఎనభై శాతం వరకే జీతభత్యాలు అందించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఇరవై శాతం మందికి జీతభత్యాలు ఇవ్వలేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇందులో భాగంగానే రైతుల విషయంలో కూడా, రైతు బంధు నిధుల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం మూడు నుండి నాలుగు ఎకరాలకు సరిపడా మాత్రమే నిధులు విడుదల చేసినట్టు తెలుస్తుంది. ఈ నిధులు కూడా రెండు వేల నాలుగు వందల అరవై కోట్ల వరకు ఉండొచ్చు అనేది ప్రాథమికంగా తెలిసిన సమాచారం అయితే మీకు చెప్పదలుచుకున్నాను. పూర్తి స్థాయిలో రైతు బంధుకు కావాల్సిన నిధులు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కావాలి. అయితే ఈ ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది లక్షల ఎకరాలకి రైతు బంధు మేము ఇవ్వము అని చెప్పింది. ఈ పంతొమ్మిది లక్షల రైతు బంధుకి పంతొమ్మిది లక్షల ఎకరాలకి గాను పంతొమ్మిది వందల కోట్ల రూపాయలను మనం ఈ ఏడు వేల ఆరు వందల రూపాయల నుండి తీసేయాలి. అయితే దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఐదు వేల కోట్ల రూపాయలను రా రైతులకు కేటాయించలేకపోతుంది. ఇందులో ఆల్రెడీ రెండు వేల నాలుగు వందల రూపాయలను కేటా నాలుగు వేల కోట్ల రూపాయలని సారీ రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సంసిద్ధంలో ఉన్నది. అంటే రాష్ట్ర రైతాంగం ఒకసారి ఆలోచన చేయొచ్చు. కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో రైతు బంధు పూర్తి స్థాయిలో ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అనేది అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనుకున్నాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే రైతు ప్రభు రా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతు బంధు విషయంలో విడతల వారీగా విడుదల చేస్తా అనే ప్రక్రియ ఒకటి మంచి పద్ధతి అయినా కూడా చాలామంది రైతులు రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారా చేయట్లేదా అనేది. అయితే మొత్తానికి తాజా బడ్జెట్ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, భట్టి విక్రమార్క గారు కూడా రైతు భరోసా కింద ప్రతి ఏటా రాబోయే ఖరీఫ్ సీజన్ నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. దీనికి అనుగుణంగా కౌలు రైతులకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు, అంటే దీని ఆధారంగా చూసుకుంటే ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు రైతుల ఖాతాలో వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి అనుగుణంగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ రుణమాఫీకి సంబంధించి రెండు లక్షలు మొదటిగా లక్ష కలిగిన రైతుల ఖాతాలలో రుణమాఫీ వేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు, బ్యాంకర్లతో సమీక్ష నిర్వహిస్తున్నట్లు తాజాగా సమాచారాన్ని అయితే అందించారు. అయితే పూర్తి స్థాయిలో రైతు బంధు ఈ పది ఎకరాల వరకు రావడానికి ఇంకా ఎన్ని రోజులు పట్టొచ్చు అని చెప్పేసి ఒక అధికారిని కానీ నా సంబంధిత శాఖని కానీ అడిగితే మనకు వచ్చిన సమాచారం ఏంటి అంటే, పది ఎకరాల పట్టా కలిగిన రైతుల ఖాతాల్లో పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు నిధులు విడుదల కావడానికి దాదాపుగా మార్చి నెల పట్టొచ్చు అనే సమాచారం అయితే ఇప్పటి వరకు విడుదల చేసిన నిధుల ఆధారంగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాకి ఇప్పటివరకు ఎంత నిధులు విడుదల చేశారు, ఎంత శాతం నిధులు ఎంతమంది రైతుల ఖాతాలలో పడ్డాయి అనే ఒక స్పష్టతని రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఈరోజు ప్రజా ప్రతినిధుల ముందు ఉంచలేదు అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అలాగే రైతు బంధుకి సంబంధించి ఒక కాలపట్టిక కానీ, అంటే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలను ఒక ఐదు ఎకరాలకు సంబంధించి మా అయితే ఒక నెల రోజులలో పూర్తి చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదో నాడు కొలుగు కొలువు తీరి డిసెంబర్ తొమ్మిదో నాడు రైతు బంధుకి సంబంధించి గత ప్రభుత్వం రూల్స్నే ప్రారంభించి ఇప్పటి వరకు కూడా అరవై తొమ్మిది రోజులు గడుస్తున్నా కూడా కేవలం మూడు నుండి నాలుగు కేటగిరీలకు సంబంధించిన వారికి మాత్రమే రైతు బంధు విడుదల చేస్తుంది. ఇప్పటికీ కూడా ఇంకొక విషయం ఏంటి అంటే మొత్తానికి సంబంధించి మూడు నుండి నాలుగు కేటగిరీలో కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు రాలేదు అని చెప్పేసి చాలామంది రైతులు కూడా వాపోతున్నారు. కాబట్టి రైతులు ఆలోచించండి, ఇక్కడ నాలుగు నుండి రాని పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలో డబ్బులు జమ కావడానికి ఇంకా చాలా సమయం పట్టొచ్చు, అది మార్చి వరకు కూడా పట్టొచ్చు అనేది అయితే నా భావన అయితే ఉన్నది. ఇప్పటివరకు కూడా మూడు నుండి నాలుగు ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు జమ అవుతున్నాయి. ఇంకా ఎవరికైనా రాకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పూర్తి స్థాయి సమాచారానికి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియోల రూపంలోనో లేదంటే కమ్యూనిటీ ట్యాబ్ రూపంలోనో సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తుంటాను. కాబట్టి మన ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. పూర్తి స్థాయిలో రైతు బంధుకి సంబంధించి అధికారుల నుండి ప్రత్యేకంగా ఎలాంటి సమాచారాన్ని ఇవ్వట్లేదు. పూర్తి స్థాయిలో మీకు ఈ సమాచారం కామెంట్ సెక్షన్ల ఆధారంగానే అందిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా కామెంట్ సెక్షన్లలో మీ యొక్క అభిప్రాయాలను పంచుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, మర్చిపోకుండా వీడియోని కూడా లైక్ చేయండి, మీ తోటి మిత్రులకి వీడియోని కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇవాళ రైతు బంధుకు సంబంధించిన సమీక్షా సమావేశంలోని నిర్ణయాలు ఇవి అనేది అయితే ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. మరి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. ధన్యవాదాలు.